ఈ మూడు సింహాలు న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతిరూపాలైతే
ఒకప్పుడు పోలీస్ ఉద్యోగం అంటే అంత విలువ ఉండేది. కానీ నేడు పోలీసులు అలా ఉన్నారా? వాళ్ళ డ్యూటీని వాళ్ళు అంత నిబద్ధతతో చేస్తున్నారా అంటే ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే చేయటం లేదని చెప్పాలి. అందరూ కాకపోయినా చాలా మంది పోలీసులు దుష్ట శిక్షణ కాకుండా దుష్ట రక్షణ చేస్తున్నారు. దీని అంతటికీ కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది వరకు ఏపీ పోలీస్ని ఇండియాలోనే the best police అనేవారు. చాలా వరకు నిజాయితీగా ఉండేవారు. జగన్ రెడ్డి అధికారంలోకి రాగానే పోలీస్ వ్యవస్థను భ్రష్టు పట్టించడమే కాకుండా వాళ్ళ చేత అడ్డమైన పనులు చేయించాడు. ప్రభుత్వం మారినా ఇప్పటికీ కొంతమంది పోలీస్ అధికారులు అలాగే ఉండటం చాలా విచారకరం. ఇటీవల చిత్తూరు జిల్లా పుంగనూరులో జరిగిన తెలుగుదేశం కార్యకర్త రామకృష్ణ హత్యనే తీసుకుంటే దీనిలో పోలీసుల వైఫల్యం కొట్టొచ్చినట్టుగా కనపడుతుంది. కొద్ది రోజుల క్రితం తనను తన కుటుంబ సభ్యులను చంపడానికి ఫలానా వాళ్ళు ప్రయత్నిస్తున్నారని రామకృష్ణ స్వయంగా పిఎస్కు వెళ్లి ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. హత్య జరగడానికి వారం రోజుల క్రితం రామకృష్ణ స్వయంగా సెల్ఫీ వీడియోలో నన్ను చంపడానికి ఫలానా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారని వాళ్ళ పేర్లు చెప్పి వీడియో రిలీజ్ చేసినా పోలీసులు పట్టించుకోలేదు. రామకృష్ణ హత్య జరగటం అది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారడంతో ఇప్పుడు పోలీసులు మేము అసలు ఆ వీడియోనే చూడలేదంటూ చెప్తున్నారంటే వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. పులివెందులలో వివేక హత్య కేసులోని అప్రూవర్ దస్తగిరి భార్యపై రెండు రోజుల క్రితం ఇద్దరు వైసీపీ మహిళా కార్యకర్తలు దాడి జరపడమే కాకుండా దస్తగిరిని నరికేస్తామని బెదిరించడం జరిగింది. అదే రోజు రాత్రి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి దస్తగిరి భార్య వెళితే ఇది మీ ఆడాళ్ల గొడవ, మేం సెటిల్ చేయాలా అని పోలీసులు అన్నారంటే ఎంత లెక్కలేనితనంగా ఉన్నారో మనకు అర్థమవుతుంది. ఇక దస్తగిరి ప్రాణాలకు రక్షణ ఎక్కడుంది? ప్రభుత్వం సీరియస్ గా రియాక్ట్ అయితే గాని ఆ వైసీపీ ఆడవాళ్లను అరెస్ట్ చేయలేదు. ఇటువంటి పోలీసుల వ్యవహార శైలికి కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. రామకృష్ణ హత్య పైన తెలుగు తమ్ముళ్ల ఆవేదనలో అర్థం ఉంది. జగన్ హయాంలో మాపై దాడులు జరిగాయి, ఇప్పుడు మన ప్రభుత్వంలోనూ మా పైన దాడులా అని వాళ్ళు లేవనెత్తుతున్న ప్రశ్న సమంజసమే. కానీ TDP క్యాడర్ గమనించాల్సింది ఏంటంటే జగన్ రెడ్డి లాంటి ఒక మాఫియా లీడర్ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ జగన్ పెంచి పోషించిన మాఫియా మంద ఇంకా ఫీల్డ్లోనే ఉన్నారు. వాళ్లకు చట్టాలంటే లెక్కలేదు. వాళ్ళ తొక్క తీసి నార తీయాల్సిన వాళ్లే పోలీసులు. అలాంటి పోలీసులే మనకెందుకు లేని వైఖరితో ఉండబట్టే ఇలాంటి హత్యలు అరాచకాలు జరుగుతున్నాయి. ఇక chandrababu Lokesh చేయాల్సింది ఏంటంటే పోలీస్ శాఖను సమూలంగా ప్రక్షాళన చేయాలి. స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్లను నియమించి పూర్తి అధికారాలు ఇవ్వాలి. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే తొక్క తీయాల్సిందే, బొక్కలో వేయాల్సిందే. తెలుగు తమ్ముళ్ళు కూడా TDP పెద్దలను విమర్శించడం మాని తమ దృష్టికి వచ్చిన అక్రమాలు అరాచకాలను స్థానిక ఎమ్మెల్యే ఎంపీల దృష్టికి పెద్దల దృష్టికి తీసుకెళ్ళటం చాలా మంచిది. అప్పుడే ఈ జగన్ రెడ్డి సైకో బ్యాచ్ ఆగడాలకు అడ్డుకట్ట పడుతుంది.